ఓం విఘ్నేశ్వరాయ నమః. సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. హరి ఓం తత్సత్. ఆ శమీకుని యొక్క శిష్యులు పరీక్షిత్ మహారాజు దగ్గరకు వచ్చి, మహారాజా, మీరు సమాధి స్థితిలో ఉన్నటువంటి శమీక మహర్షి మెడలో చనిపోయినటువంటి పాముని వేయడం వల్ల ఆ కుమారుడు మిమ్మల్ని శపించడం జరిగింది. ఈ రోజు నుండి 7వ రోజున మీకు పాము చేత మరణం ఉన్నదని తెలిపినటువంటి శిష్యులు విచారవదనంతో వెనుదిరిగి వెళ్ళిపోయారు. రాజుగారు ఎంతో విచారంతో చాలా బాధపడుతూ, అయ్యో నేను ఎంత పొరపాటు చేశాను, ఎంత తప్పు చేశాను అని ఇలా బాధపడుతూ ఉన్నాడు. పోతన గారు అద్భుతమైనటువంటి పద్యాన్ని ఇక్కడ రచించారు. ఆ పరీక్షిత్ మహారాజు ఇలా బాధపడుతున్నాడట. ఏటికి వేట పోయితి, ఏటికి వేట పోయితి మునీంద్రుడు గాఢ సమాధి నుండగా, మునీంద్రుడు గాఢ సమాధి నుండగా, ఏటికి తద్భుజాగ్రమున వేసితి సర్పశవంబు తెచ్చి, నేనేటికి పాప సాహసము ఈ క్రియను చేసితి, దైవయోగము దాటంగరాదు వేగిరము తథ్యము కీడు జనించు ఘోరమై. అయ్యో, ఎంత పొరపాటు జరిగిపోయింది, నేను ఎందుకు వేటకు వెళ్ళవలసి వచ్చింది, వేటకు వెళ్ళడం దేనికి, వెళ్ళిన తరువాత నాకు విపరీతమైన దాహం వేయడం ఏమిటి, ఆ దాహాన్ని నేను తట్టుకొనలేక ఆ మునీశ్వరుని యొక్క ఆశ్రమానికి వెళ్ళడం ఏమిటి, ఆ మునీశ్వరుడు సమాధి స్థితిలో ఉన్నాడని నేను గ్రహపాటున గ్రహించలేకపోవడం ఏమిటి, ఒక చనిపోయినటువంటి సర్పాన్ని ఆయన మెడలో వేయడం ఏమిటి, ఎంత పాపం చేశాను, దైవయోగాన్ని దాటించడం ఎవరి వల్ల కాదు కదా, అయ్యో ఏదో కీడు నాకు రానున్నది అని ఎంతో విచారముతో విచారవదనుడై మంత్రులను, మహర్షులను, సహాయకులను అందరినీ పిలిచి దీని యొక్క పరిష్కారం ఏమిటి, ఏం చేస్తే బాగుంటుందని అందరితో సమావేశమయ్యాడు పరీక్షిత్ మహారాజు. ఆ పరీక్షిత్ మహారాజు, నేను చేసినటువంటి ఈ అపరాధాన్ని తొలగించుకోవడానికి ఏదైనా ఉపాయం చెప్పండి అని అందరినీ అడుగుతూ ఉన్నాడు. మునీశ్వరులందరినీ అడిగాడు. అయ్యా, దీనికి పరిష్కార మార్గం ఏమిటో చెప్పండి అని అడుగగా మునీశ్వరులందరూ కూడా ఎవ్వరూ సమాధానం చెప్పలేకపోయారు. ఆ శమీకుడు చాలా శక్తివంతమైనటువంటి ముని. ఆ ముని కుమారుడైనటువంటి శృంగి కూడా చాలా శక్తివంతమైనటువంటి మహాముని. ఆయన శాపానికి తిరుగులేదు మహారాజా, మేము అశక్తులం, మేము ఏమీ చేయలేనటువంటి వాళ్ళం, నీవు ఆ దైవ ప్రార్థన తప్ప ఇంకేమీ చేయడానికి ఏమీ లేదు అని చెప్పేసి ఆ మునీశ్వరులందరూ కూడా ఏ ఉపాయము తోచక విచారవదనంతో ఉన్నారు. ఆ మునీశ్వరులందరూ చాలా బాధపడుతూ ఉన్నారు. చూచారా మహారాజుకి ఎంతటి పరిస్థితి దాపరించిందో. అప్పటి వరకు నేను రాజుని అనేటువంటి హుందాతనంతో హాయిగా బ్రతుకుతున్నటువంటి ఆయన జీవితంలో చేయరానటువంటి చిన్న తప్పు వల్ల, ఆ తప్పు వల్ల జీవితమే మారిపోయింది. ఇలా విపరీతమైనటువంటి పరిస్థితులు ఆ భగవంతుని యొక్క అనుగ్రహం లేకపోతే వస్తూ ఉంటాయి. అందుచేత ఆ మహారాజు ఇలా బాధపడుతూ ఉన్నాడు. పాము విషాగ్ని కీలల ప్రాణము ఏగిన ఎగుగాక, పాము విషాగ్ని కీలల ప్రాణంబులు ఏగిన ఏగుగాక, ఈ భూమియు రాజ్యభోగములు పోయిన నిప్పడి పోవుగాక, సౌధామని పోలు జీవనము తథ్యముగా తలపోసి ఇక నేను ఏమని మారు తిట్టుదు మునీంద్ర కుమారకు దుర్నివారకు. పాము విషము వల్ల ఈ ప్రాణం పోతే పోయిందిలే, ఈ భూమి మీద రాజభోగాలు ఎన్నాళ్ళు అనుభవిస్తాం, ఎప్పటికైనా మరణము తథ్యము కదా. ఆ ముని శాపం వల్ల నాకు కోపం వచ్చినా మరలా ఆ మునీశ్వరుని యొక్క కుమారుని నేను ఏమి చేసినను ఇంకా దోషము కలుగును కదా.
నేను ఆ మునికుమారుణ్ణి నేను ఏమీ చేయడం అది ధర్మము కాదు. నేను వారి స్థలమునకు వెళ్లడమే ఒక దోషము. వెళ్ళిన తరువాత నేను ఓర్పు వహించకుండా ఆ మునీశ్వరుని యొక్క మెడలో పామును వేయడం ఎంత తప్పో కదా. అలాంటి క్షమించరాని అపరాధం చేసినటువంటి నాకు ఈ శిక్ష సరి అయినదే అని అంటూ చాలా బాధపడుతూ విచారవదనంతో ఉన్నాడు ఆ పరీక్షిత్ మహారాజు. అందుచేత మనం ఎల్లప్పుడూ ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసినట్లయితే మన యొక్క స్థితిగతులు బాగా మెరుగుపడుతూ ఉంటాయి. ఇలాంటి పొరపాట్లు చేయకుండా మనం ఉండాలంటే ఆ శ్రీహరి యొక్క పాదాలను శరణు వేడాలి. ఒక్క తప్పుతో మన జీవితమే మారిపోవచ్చు, ఆఖరికి ప్రాణమే పోవచ్చు. ఈ శరీరాన్ని వదిలి ఒక్కసారిగా వెళ్ళిపోవలసినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అందుచేతనే మా కురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేషాత్ కాలహ సర్వం అంటారు శంకరాచార్యులు వారు. ఒక్క నిమిషంలో ఈ ధనము, జనము, బలము ఇదంతా ఒక్క నిమిషంలో తారుమారైపోతుందయ్యా. ఇది మాయా ప్రపంచం. మా కురు గర్వం, గర్వం వదిలిపెట్టవయ్యా అని శంకరాచార్యులు వారు చెప్తూనే ఉంటారు. కానీ ఈ మహారాజు గర్విష్టి కాదు, చాలా మంచివాడు. అయినప్పటికీ కూడా ఆ యొక్క కిరీటము ధరించడం వల్ల, ఆ కలి ఇతనిని ఆవరించడం వల్ల ఇలాంటి దుష్పరిణామాలు జరగటం వచ్చింది. అంచేత ఈ కలిలో, ఈ దోషభూయిష్టమైనటువంటి ఈ కలియుగములో ఆ భగవంతుని యొక్క నామస్మరణ, భగవంతుని యొక్క పాదసేవ, భగవంతుని యొక్క అర్చన ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి ఏ లోటు రాదు అని మన భాగవతం తెలుపుతున్నది. తర్వాత ఏం జరిగిందో చూద్దాం రండి. ఇంకా పరీక్షిత్తు మహారాజు ఇలా బాధపడుతున్నాడు. గోవులకును బ్రాహ్మణులకు దేవతలకు ఎల్ల ప్రొద్దు తెంపున బీడలు గావించు పాప మానసము ఏ విధమున పుట్టకుండనే వారింతున్. బమ్మెర పోతన గారు ఈ కంద పద్యాన్ని చూడండి ఎంత సులువుగా ఎంత చక్కగా వ్రాశారు. గోవులకును బ్రాహ్మణులకును దేవతలకును ఎల్ల ప్రొద్దున తెంపున బీడలు గావించు పాప మానసము ఏ విధంబున పుట్టకుండ నే వారింతున్. గోవులకు బ్రాహ్మణులకు దేవతలకు కీడు చెయ్యాలని నాకు అనిపించడమే పెద్ద తప్పు, అదే నేను చేసిన తప్పు అంటున్నారు.
రాజు హోదాలో ఉన్నటువంటి ఏదైనా చేయగల సమర్థత కలిగి ఉండి కూడా ఆ పరీక్షిత్ మహారాజు ధర్మానికి కట్టుబడి తను చేసినటువంటి తప్పును తను తెలుసుకొని ఆ ముని యొక్క కుమారుని, మా మునీశ్వరుని ఏమీ అనకుండా తాను చేసినటువంటి తప్పుకు ఎంతో బాధపడుతూ ఉన్నాడు. బాధపడి ఆ ప్రక్కనే ఉన్నటువంటి మహర్షుల్ని సలహా అడుగుతున్నాడు. ఏం చేస్తే బాగుంటుంది మునీశ్వర్లారా, నాకు తరుణోపాయం తెలపండి అని ప్రాధేయపడి అడుగుతూ ఉన్నాడు పరీక్షిత్ మహారాజు. 7 రోజుల తరువాత 7వ రోజున ఆ పాము కాటుతోటి చనిపోవలసినటువంటి నాకు ఇక బ్రతకడానికి అవకాశం లేదు కాబట్టి 7 రోజుల వరకు ఎందుకు, ఇప్పుడే ఆ గంగా నదికి వెళ్లి ప్రాయోపవేశం చేస్తాను అని నిర్ణయించుకొని, చూశారా మహారాజుకి ఎలాంటి పరిస్థితి వచ్చిందో. 7 రోజుల్లో నీవు చనిపోతావు అని ఎవరికైనా తెలిస్తే అది భరించడం చాలా కష్టం కదా. అసలు చావు అనేటువంటిది తెలియకుండా ఉండడమే చాలా మంచిది. ఎప్పుడు చనిపోతామో తెలియకపోతే ఎప్పుడో ఒకసారి మన ప్రాణం పోతే దానికి అంత బాధపడవలసినటువంటి అవసరం ఉండదు. అప్పుడు మహారాజు గారు ఈ 7 రోజులు చనిపోతాను చనిపోతాను అని బాధపడే కంటే ఇప్పుడే నేను గంగా నదిలో దిగి ప్రాయోపవేశం చేస్తాను అని చెప్పేసి ఈ రాజ్యం మీద, ఈ దేశం మీద, ఈ ప్రపంచం మీద విరక్తి కలిగి తనకి నలుగురు కుమారులైనటువంటి మహానుభావులు ఉన్నారు. వారిలో పెద్దవాడైనటువంటి జనమేజయన మహారాజుని పిలిచి ఆయనకి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని జనమేజయ మహారాజుకి అప్పగించి ప్రాయోపవేశం చేయడానికి గంగా నదికి బయలుదేరాడు పరీక్షిత్ మహారాజు. ఆయన వెంట మహానుభావులందరూ, పెద్ద పెద్ద ఋషీశ్వరులు కూడా ఆయన వెంట నడిచారు. అయ్యో, మహారాజుకి ఎంతో కష్టం వచ్చింది. ఆయన కష్టాన్ని మనం ఎవరం కూడా తీర్చేటువంటి శక్తి మనకు లేదు. అంచేత ఏం చేయాలో ఆలోచించక దీన వదనులై ఆ రాజు వెంట ఆ మహానుభావులు, ఆ మునీశ్వరులందరూ కూడా నడుస్తూ వెళుతున్నారు. అభిమానులందరూ నడుస్తూ వెళుతున్నారు. అందులో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎవరెవరున్నారో చూద్దాం. అత్రి మహర్షి, విశ్వామిత్ర మహర్షి, మైత్రేయ మహర్షి, భృగు మహర్షి, వశిష్ఠుడు, పరాశర మహర్షి, చ్యవన మహర్షి, భరద్వాజ మహర్షి, పరశురామ మహర్షి, దేవల మహర్షి, గౌతమ మహర్షి, కశ్యప మహర్షి, కణ్వ మహర్షి, కలశ సంభవుడైనటువంటి వాడు వ్యాసుడు, నారదుడు, ఇలాంటి గొప్ప గొప్ప మునీశ్వరులందరూ కూడా ఆ రాజు వెంట దీనవదనంతో రాజు వెనకాల నడిచి వెళుతూ ఉన్నారు గంగా నదికి. మీరిక్కడ చిన్న విషయాన్ని గమనించాలి. ఇప్పుడు చదివినటువంటి ఋషులందరూ కూడా మన పూర్వీకులు, మన తాత ముత్తాతల యొక్క వంశస్థులు. మనం అందరం కూడా ఆ ఋషి సంపదకు చెందినటువంటి వారము అని మనం మర్చిపోకూడదు. చూడండి, మీ గోత్రం ఏమిటి అంటే వాళ్ళు మైత్రేయ గోత్రమని, వశిష్ఠ గోత్రమని, కశ్యప గోత్రమని ఇలా మనం చెప్పుకోవడం ఇప్పటికీ కూడా మనకు తెలుసు. అంచేత మనము సాక్షాత్తు ఆ ఋషుల యొక్క సంతతి వారం. మన తాత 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 ముత్తాతలందరూ కూడా ఆ ఋషి యొక్క వారి వంశీకులం మనం అందరం కూడా. అందుచేత ఋషి సాంప్రదాయం ఏమిటంటే ప్రతిరోజు కూడా ఆ భగవంతుని సేవించడం, ఆ భగవంతుని యొక్క కథాశ్రవణం చేయటం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మన జీవనం చక్కగా సాగిపోవాలంటే ఆ భగవంతుని యొక్క కథలు వినవలసిందే. లోకాభిరామాయణం ఎప్పుడు ఉండేటువంటిది. ప్రతిరోజు 24 గంటల సమయం మనకు ఉన్నప్పటికీ ఒక గంట సేపైనా ఆ భగవంతుని ధ్యానంలో గడపటం అనేటువంటిది, ఇలాంటి భాగవత కథలు వినడం అనేటువంటిది అది మన చేతుల్లో ఉన్నటువంటి పని. ఇప్పుడు ఎవరికి వారికి సెల్ ఫోన్ చేతిలోనే ఉంటుంది కదా. ఖాళీ సమయంలో మనం ఈ యొక్క భగవంతుని యొక్క కథలు విన్నట్లయితే అంతులేని, ఎనలేని, కంటికి కనిపించని అద్భుతమైనటువంటి శక్తి మనల్ని ఆవరించి ప్రతి క్షణము మనల్ని కాపాడుతుంది అనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. ఇలా అత్రి, విశ్వామిత్ర, చ్యవన, భరద్వాజ, కశ్యప మహర్షులు ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఆ పరీక్షిత్ మహారాజు వెనకాల నడిచి వెళుతూ ఉన్నారు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ. అందరూ కూడా ఆ గంగా నది ఒడ్డుకి చేరుకున్నారు. అక్కడ గంగా నదికి నమస్కరిస్తూ ఉన్నాడు పరీక్షిత్ మహారాజు. ఓ గంగామాత, నీవు చాలా పవిత్రురాలవి, నీవు చాలా గొప్పదానివి. నీలో మునిగినటువంటి వారి యొక్క పాపాలన్నీ ప్రక్షాళన చేస్తావు నీవు మహాపవిత్రురాలవి. కలియుగ జనులపై ఎంతో ప్రేమతో, కలియుగ జనులపై ఎంతో ప్రేమతో వ్యాస మహర్షి అందించినది.
కలియుగ జనులపై ఎంతో ప్రేమతో, కలియుగ జనులపై ఎంతో ప్రేమతో వ్యాస మహర్షి అందించినది ద్వాదశ స్కంధముల గ్రంథరాజము, ద్వాదశ స్కంధముల గ్రంథరాజము, సుఖముఖ ప్రకటిత అమృతమురా, సుఖముఖ ప్రకటిత అమృతమురా. శ్రీ భాగవత కథా శ్రవణం ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. ప్రేక్షక మహాశయులకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.